పెద్ద నోట్ల రద్దుతో ఎదురైన చిక్కులకు పరిష్కారం చూపేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త వ్యూహం రచిస్తోంది. మార్కెట్లోకి కొత్త 1000 నోట్లు తెచ్చేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు సమాచారం. ఈ నిర్ణయం ద్వారా కొంతవరకు సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఆర్బీఐ అంచనాలు వేస్తోంది. రద్దు చేసిన 500, 1000 రూపాయల నోట్ల రూపంలో ఉన్న 14.5 లక్షల కోట్లలో ఇప్పటికే 8 లక్షల కోట్లు బ్యాంకుల్లో డిపాజిట్ అయ్యాయి. మరోవైపు మార్కెట్లోకి కొత్త నోట్ల రూపంలో 3.35 లక్షల కోట్లు మాత్రమే ప్రవేశించాయని ఆర్బీఐ లెక్కలు తేల్చింది. ఈ అంతరాన్ని తగ్గించేందుకు రోజు 25,000 కోట్లను బ్యాంకుల ద్వారా ఆర్బీఐ మార్కెట్లోకి విడుదల చేస్తోంది. ఈ లెక్కన సాధారణ స్థితి ఏర్పడేందుకు దాదాపు 45 రోజులు పట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే సమస్యను వీలైనంత త్వరగా తీర్చేందుకు త్వరలో 1000 రూపాయల నోట్లు తెచ్చేందుకు ఆర్బీఐ ప్రయత్నాలు చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. 2000 నోట్లకు చిల్లర సంపాదించడం ప్రజలకు ఇబ్బందిగా మారుతున్న నేపథ్యంలో ఆర్బీఐ ఈ నిర్ణయం వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది.